ఓం శ్రీమాత్రే నమః. భగవంతుణ్ణి ఏ నామాలతో పిలిస్తే ఏ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాము. ఈ కలియుగములో భగవన్నామస్మరణకు ఉన్న గొప్పతనాన్ని గుర్తించిన మన పూర్వీకులు పిల్లలకు ఇటువంటి నామాలనే పెట్టేవారు. అవి ఏమిటో తెలుసుకుందాము. శ్రీరామ అంటే జయం కలుగును. దామోదర అంటే సకల బంధాల నుంచి విముక్తి కలుగును. కేశవ అంటే నేత్రవ్యాధులు మటుమాయమవుతాయి. నారాయణ సర్వగ్రహ దోషాలు నశించిపోతాయి. మాధవ అనుకున్న పనులు నెరవేరుతాయి. అచ్యుత ఆహారాన్ని ఔషధంగా మార్చుతాయి. నరసింహ మీ శత్రువులపై మీదే విజయం కలుగుతుంది. నారసింహ సకల భయాల నుండి విముక్తి కలుగుతుంది. గోవింద సకల పాపాల నుండి విముక్తి. సర్వేశ్వర అని స్మరిస్తే మీరు చేపట్టిన కార్యం సత్వరమే జరుగుతుంది. జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుండి విముక్తి కలుగుతుంది. జగజ్జనని అంటే సర్వ భయాల నుండి ప్రశాంతత వస్తుంది. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగుతాయి. శివ శివ అని స్మరిస్తే సకలము దరిచేరుతాయి. నిత్యము ఏదో ఒక నామాన్ని జపిస్తే అద్భుతమే జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.